హలో అండి అందరికీ. ఈరోజు ఒక కంప్లీట్ క్లీనింగ్ టిప్ అనేది చెప్తా చూడండి. యాక్చువల్లీ మనం ఒక బకెటెడ్ వాటర్ మంచిగా హీటర్ పెట్టి వెయిట్ చేసుకోండి, వేడి నీళ్ళు. ఎక్కువగా ఇది వర్క్ చేసుకునే వాళ్ళకి, బయటికి వెళ్ళి జాబ్ చేసే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి. నార్మల్గా డోర్ మ్యాట్స్ వాషింగ్ మిషన్లో వేస్తే కంప్లీట్గా వాషింగ్ మిషన్ ఖరాబ్ అవుతుంది, బట్టలు కూడా అంత మురికి పట్టేస్తాయి అన్నమాట. సో అలా కాకుండా మంచిగా ఉతికే పని లేకుండా ఇలా వేడి నీళ్ళల్లో మనం బట్టలు ఉతికే సోడా ప్లస్ డిటర్జెంట్ యాడ్ చేసుకొని ఈ డోర్ మ్యాట్స్ కానీ, కర్టన్స్ కానీ, వైట్ క్లాత్లు కానీ వీక్లీ వన్స్ కానీ లేకపోతే మంత్లీ ట్వైస్ కానీ క్లీన్ చేసుకోవచ్చండి. బ్రష్ కొట్టే పని లేదు, చక్కగా జాడించుకోవడమే అనమాట. కొంచెం కేర్ఫుల్గా ఏదైనా స్టిక్ పెట్టేసి ఆ డోర్ మ్యాట్స్ అనేవి నానబెట్టుకుంటే ఒక 1-1.5 అవర్ నాననిస్తే చాలండి. అసలు ఎంత బాగా క్లీన్ అవుతాయంటే అంత బాగా క్లీన్ అవుతాయి. బ్రష్ కొట్టాల్సిన పని లేదు, డైరెక్ట్గా మనం జాడిచ్చి ఆరేసుకోవడమేనమాట. సో మనం అంత బ్రష్ కొట్టి ఎఫర్ట్ పెట్టినా కానీ పోని మురికి జస్ట్ ఇలా నానబెట్టడం వల్ల చక్కగా క్లీన్ అయిపోతాయండి. ఇది కంప్లీట్గా యూజ్ అవుతుంది, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ట్రై చేసి ఒకసారి ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. సో మరొక మంచి టిప్తో కలుస్తానండి. ఒక్కసారి చూపిస్తా చూడండి. ఇలా మనము జస్ట్ నానబెట్టేటప్పుడే ఆ వాటర్ అనేది కలర్ షేడ్ అవుతుంది అనమాట. ఇందులో ఏం వేయక్కర్లేదండి, జస్ట్ బట్టల సోడా, డిటర్జెంట్ అంతే. వాషింగ్ మిషన్ లిక్విడ్ ఉన్న యాడ్ చేసుకోవచ్చు డిటర్జెంట్ బదులు, నో ప్రాబ్లమ్. సో బట్ ఇది మాత్రము మనము అంటే అలసిపోతాం కదండి. సో మళ్ళీ అంతా ఉతకాల అనే పని లేకుండా మనం మంత్లీ ఒకసారి డోర్ మ్యాట్స్ కానీ లేకపోతే కర్టన్స్ కానీ నానబెట్టుకున్నప్పుడు అవి చాలా డర్టీగా మురికిగా ఉంటాయి. ఉతికే పని లేకుండా చక్కగా ఇలా నానబెట్టి జాడించుకొని ఆరేసుకోండి. ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి అన్నమాట. నేను ఒకసారి ఫైనల్గా నానబెట్టిన తర్వాత ఒక 1.5 అవర్ తర్వాత చూపిస్తా చూడండి. జస్ట్ నానబెట్టేటప్పుడే చూడండి కలర్ ఎలా షేడ్ అయిందో. మనం వాటిని నానబెట్టేసి ఏదైనా వర్క్ ఉంటే కూడా చేసుకోవచ్చు. వీకెండ్లో ఖచ్చితంగా ఈ టిప్ యూజ్ అవుతుంది మీకు, చూడండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. ధన్యవాదాలు. ఫైనల్గా అయితే ఇదండి. జస్ట్ వీటిని అలా పిండుకొని ఆరేసుకున్నాను. ఉతికితే కూడా ఇంత మురికి వెళ్ళదు. ఇది నా ఒపీనియన్, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి, మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ఉంటానండి మరి, ధన్యవాదాలు. నమస్తే.